తాళ్ళరేవు మండలం పిల్లంక గ్రామంలో వేంచేసి ఉన్న గ్రామదేవతలు నూకాలమ్మ, రావులమ్మ అమ్మవారి ఆలయ ప్రాంగణంలో గత ఇరవై ఐదేళ్లుగా నిర్వహిస్తున్న శ్రీ లక్ష్మీ గణపతి నవరాత్రి మహోత్సవాల్లో భాగంగా స్వామివారిని ఇరవై ఒక్క పళ్లతో అలంకరించి పూజలు నిర్వహించారు. గ్రామార్చకులు సుదర్శనం గోపాలాచార్యులు నేతృత్వంలో గ్రామస్తుల సహకారంతో గరికలతో గణపతిని తయారు చేసి ఇరవై ఒక్క రకాల పళ్లతో నూతనంగా ఏర్పడిన వినాయక యూత్ సభ్యులు స్వామివారిని ప్రత్యేకంగా అలంకరించి ప్రత్యేక పూజలు చేశారు. లక్ష్మీ గణపతి స్వామివారు పళ్లతో ఆకర్షణీయంగా ఉండడంతో చూసేందుకు భక్తులు అధిక సంఖ్యలో తరలివస్తున్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ ప్రతినిధులు, గ్రామ పెద్దలు, యువత, గ్రామస్తులు పాల్గొన్నారు.
మత్తికా పవిత్రమావాహయామి శుభమస్తు. ఆ దీపారాధన గంధంతో బొట్లు పెట్టి, కుంకుమతో బొట్లు పెట్టి, రెండు నక్షత్రం వేసి ఓ రెండు పుష్పాలు అక్కడ దీపారాధన దగ్గర ఉంచిన పాత్రలో నీళ్ళు తీసుకోండి. ఎడం చేత్తో కుడి చేత్తో మూడు సార్లు వేసుకుని స్వాహాకారాలు చెప్తున్నప్పుడు తీసుకోండి.
సార్ మాట్లాడటం.
పిల్లంక గ్రామంలో గత ఇరవై ఐదు సంవత్సరాలుగా కొలువు తీరి ఉన్న శ్రీ లక్ష్మీ గణపతి స్వామివారి మహోత్సవం ఘనంగా జరపాలని, ప్రతి సంవత్సరం కంటే ఈ సంవత్సరం అత్య అత్యధికంగా జరిపించాలని మా గ్రామ పెద్దలు మరియు మా కమిటీ యూత్ కుర్రవాళ్ళు అందరూ నిర్ణయించుకున్నారు. అదేవిధంగా ప్రతి సంవత్సరం అన్నదాన కార్యక్రమం జరుగుతుందండి. ఈ సంవత్సరం కూడా యథావిధిగా భారీగా అన్నదాన సంతర్పణ కూడా జరుపుతుంది. సభ్యులకి అందరికీ కూడా ధన్యవాదాలు.
ఆరంభాం గణామని మధ్యమాం ఆచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీ వెంకటేశ్వర నమః. భక్త మహాశయులందరికీ కూడా నమస్కారములు. మా యొక్క పిల్లంక గ్రామంలో వేంచేసి ఉన్న నూకాలమ్మ దేవస్థానంలో గత పాతిక సంవత్సరములు క్రితం నుంచి ప్రతి సంవత్సరము యథావిధిగా ఈ యొక్క గణపతి శరన్నవరాత్రులు జరపడం జరుగుతున్నది. ఈ సంవత్సరం పాతిక సంవ పాతిక సంవత్సరాలు విశేషముగా ఈ యొక్క లక్ష్మీ గణపతి యూత్ అందరూ కూడా తలో సాయంగా ఈ విశేషంగా జరపాలని అనుకుని సంకల్పంతో ఇరవై ఒక్క రకముల పళ్ళతో స్వామివారిని విశేషంగా చూసుకోవాలని, కొలుచుకోవాలని ఆ గరికతో గణనాథుల్ని సృష్టించి తమ కోరికలన్నీ నెరవేర్చమని స్వామివారిని వేడుకోవడం జరిగింది. ప్రతి సంవత్సరముగా ఈ సంవత్సరం గత విశేషముగా చేయాలని సంకల్పించుకున్న తక్షణమే వారి కోరికను నెరవేర్చుకుంటూ ఈ యొక్క కార్యక్రమం జరపబడింది. మా యొక్క ప్రతి సంవత్సరం ఈ గణనాథుని యొక్క పందిరిలో ప్రతి జనము ప్రతి సంవత్సరము కూడా అతిగా సంఖ్యలో జనాలు భక్తులందరూ కూడా విచ్చేసి స్వామివారిని కొలుచుకుంటూ ఆ అమ్మవారి కృపకు సంపూర్ణంగా పాత్రలవుతూ ఆ స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రలవుతున్నారు. మా కమిటీ సభ్యులందరూ కూడా ప్రతి సంవత్సరం కాకుండా ఈ సంవత్సరం ఇంకా విశేషంగా జరపాలని సంకల్పంతో నిశ్చయించుకుని ఈ యొక్క కార్యక్రమం జరపడం జరిగింది. త్వరలో కూడా మంచి రోజు చూసుకుని ఈ యొక్క ప్రసాదాలన్నీ కూడా భక్తులందరికీ అందజేసి ఆ యొక్క అన్నదానం అనే కార్యక్రమాన్ని కూడా దిగ్విజయంగా చేయాలని కూడా సంకల్పం చేసుకున్నారు. ఓం స్వస్తి.